ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే SC, ST, b.c, minority రుణాలకు సంబంధించి రుణాలు అయితే ఇస్తుందో, ఈ రుణాల్లో భారీగా రుణాల్లో దొంగాట అయితే ఆడుతున్నారన్నమాట.
కట్ చేసాడు, ఎట్టేసింది.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే 50% సబ్సిడీ ఇవ్వడంతో పెరిగిన పోటీ, లక్షకు పైగా దరఖాస్తులు, ప్రతి జిల్లాలో కూడా 20,000 అయితే దాటేశాయి.
పెట్టుకో.
బ్యాంకు గ్యారంటీ ఉంటేనే రుణం, చక్రం తిప్పుతున్న కూటమి నేతలు, అధికార పార్టీ నాయకుల ఒత్తిళ్లతో అధికారులకు కొత్త తలనొప్పులు అయితే వస్తూ ఉన్నాయి.
పసుపు
రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలకు ఆర్థికంగా చేయూతను అందించాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. అందుకోసం బీసీ కార్పొరేషన్ ద్వారా 50% సబ్సిడీతో 2 లక్షల నుంచి 5 లక్షల వరకు రుణాలు అందించాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. అందుకోసం ఫిబ్రవరి 2వ వారం నుంచి మార్చి వరకు కూడా వివిధ దశల్లో ఆయా జిల్లాల నుంచి దరఖాస్తులు ఆహ్వానించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా 1,75,000కు పైగా దరఖాస్తులు వచ్చాయి. కొన్ని జిల్లాల్లో ఇంటర్వ్యూలో కూడా ప్రక్రియ అయితే జరుగుతూ ఉంది. అయితే మనం చూసుకుంటే కొన్ని జిల్లాల్లో సాగుతూ ఉంది. ఇది ఎలా ఉంటే ముఖ్యంగా లబ్ధిదారుల ఎంపిక విషయంలో కూడా దొంగాట సాగుతుంది. పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రజాప్రతినిధులు సిఫారసులు ఉన్న వారికి రుణాలు అయితే అందుతాయన్న ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ప్రత్యేకించి కొన్ని జిల్లాల్లో కొంతమంది కూటమి నేతలు బీసీ రుణాల పథకాన్ని పక్కదారి పట్టించేలా చక్రం తిప్పుతున్నట్లు ఆరోపణలు కూడా వస్తున్నాయి. బీసీ కార్పొరేషన్ ద్వారా అందిస్తున్న రుణంలో 50% సబ్సిడీ పోను కేవలం మనకి బ్యాంకు నుంచి తీసుకున్న 50% రుణాన్ని మాత్రమే తిరిగి వాయిదాల పద్ధతిలో చెల్లించే అవకాశం అయితే ప్రభుత్వం కల్పించింది. ఒక్క మాటలో చెప్పాలంటే బీసీలకు ఈ పథకం కింద ఒక వరం లాంటిది. అయితే కొంతమంది ప్రజాప్రతినిధులు తమకు అనుకూలమైన వారికి సబ్సిడీ రుణాలను కట్టబెట్టేందుకైతే అధికారులపై ఒత్తిడి తెస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక నేతల సిఫార్సులే కీలకంగా మారినాయి అనమాట. ప్రతి జిల్లాలో 20,000 మందికి పైగా యువత అయితే పోటీ పడుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కార్పొరేషన్ రుణాలకు సంబంధించి ప్రతి జిల్లా నుండి దాదాపు 20,000 మందికి పైగా నిరుపేదలైతే యువత రుణాల కోసం పోటీ పడుతున్నారు. ఈ దిశగానే సబ్సిడీ రుణాలకు దరఖాస్తులు చేసుకున్నారు. దీంతో సుదీర్ఘ విరామం తర్వాత రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో బీసీ కార్పొరేషన్ లబ్ధిదారులతో కలకలాడుతూ ఉన్నాయన్నమాట. రాష్ట్రంలో 5 ఏళ్ల తర్వాత లబ్ధిదారులకు రుణాలు మంజూరు చేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. మొదట బ్యాంక్ లింకేజీతో సబ్సిడీ రుణాలను వివిధ యూనిట్లు ఏర్పాటు చేసేందుకు కార్పొరేషన్ అధికారులు చర్యలు చేపట్టారు. అలాగే సబ్సిడీ రుణాల కోసం రాష్ట్రంలో ఆయా జిల్లాల్లో దశల వారీగా దరఖాస్తుల అవకాశం కల్పించారు. సుమారు 52 రకాల స్వయం ఉపాధి యూనిట్లు స్థాపించుకునేందుకు బీసీలకు రుణాలు అయితే మంజూరు చేయాలని నిర్ణయించారు. అయితే మొదట మార్చి 20 తేదీ వరకు అవకాశం కల్పించి కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా కారణంగా 28 వరకు అవకాశం అయితే ఇచ్చారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా పోటీ పోటీగా బీసీ రుణాలు దరఖాస్తు చేసుకున్నప్పటికీ ఆ సిఫార్సు లేఖలు, స్థానిక ప్రజాప్రతినిధులు ఆశీస్సులు ఉన్న వారికి 50% సబ్సిడీ రుణాలు అయితే మంజూరు చేస్తున్నారన్న వాదన అయితే దరఖాస్తుదారుల నుంచి బలంగా వినిపిస్తుంది.
వత్తా వత్తా వత్తా.
అయితే నేతల ఒత్తిళ్లు పైకి చెప్పలేకపోతున్నామని కొంతమంది అధికారులు చెబుతున్నారు.
వత్తా.
గ్యారంటీ పేరుతో ప్రజాప్రతినిధులను వెనకేసుకొస్తున్నారని ప్రచారం కూడా జరుగుతుంది. ఏది ఏమైనా మీకు లోన్ రావడం అంటే ఖచ్చితంగా స్థానికంగా ఉన్న కూటమి నాయకుల ఆశీస్సులు అయితే మీకు ఉండాలి. అప్పుడే మీకు లోన్ అయితే వస్తుంది, లేకపోతే లేనట్టే. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.